Hi friends, welcome back to izmart Muthu's Kitchen. ఈ రోజు మన కిచెన్ లో స్పెషల్ ఏంటంటే, సో దీపావళి పండుగ స్పెషల్ గా ఈ రోజు అయితే మన కిచెన్ లో మనం సో పర్ఫెక్ట్ గా స్వీట్ షాప్ స్టైల్లో చేసే మిల్క్ మైసూర్ పాక్ సాఫ్ట్ గా అండ్ తినే కొద్దీ మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేంత సాఫ్ట్ గా రుచిగా ఉంటాయి అన్నమాట. చాలా చాలా బాగుంటాయి ఈ పద్ధతిలో మీరు చేశారంటే. సో ఈ దీపావళికి మీ ఇంట్లో వాళ్ళకి అండ్ మీ బంధువులకి చేసి పెట్టి వాళ్ళ అభినందనలు మీరు ఖచ్చితంగా పొందుతారనమాట. అంత బాగుంటది ఈ మైసూర్ పాక్. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? Let's start. జాగ్రత్తగా టిప్స్ అన్ని ఫాలో అయ్యి చేశారంటే సో నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి ఈ మైసూర్ పాక్ అయితే. సో చాలా సాఫ్ట్ గా అండ్ ఈ మిల్క్ మైసూర్ పాక్ ఎలా చేసుకుందామో చూసేద్దామా మరి. ముందుగా వీడియో క్లిప్ లో చూపిన విధంగా ఈ రెసిపీ కోసం అయితే మనం పాల పౌడర్ తీసుకోవాలి. ఈ పాల పౌడర్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ పాల పౌడర్ నేను తీసుకుంటున్నాను. మిల్క్ పౌడర్ అమూల్ బ్రాండ్ పాల పౌడర్ అయితే నేను తీసుకుంటున్నాను. సో ఇక్కడ రెండు వందల గ్రాముల పాల పౌడర్ అయితే ఈ గిన్నెలోకి తీసుకొని తర్వాత అయితే ఈ పాలపిండిలోకి మనం నెయ్యి వేసుకోవాలి. సో నెయ్యి ఒక ఆరు నుంచి ఏడు టేబుల్ స్పూన్స్ వరకు పడుతుంది అనమాట. మీ క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడైతే ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ నెయ్యి అయితే పోసి తర్వాత ఇందులోకి అయితే ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ మైదా కూడా వేసేసుకుందాం. సో ఈ టూ టేబుల్ స్పూన్ ఆఫ్ మైదా వేసి ఇదంతా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ పిండి మొత్తం మన నెయ్యి అనేది మన పిండికి పూస పూసట్టేలాగా కలుపుకోవాలన్నమాట. మనకి బ్రెడ్ పొడి లాగా అయ్యేంత వరకు మనం బాగా కావాలండి. సో నేనైతే ఇక్కడ స్వీట్ గా ఉండే మిల్క్ పౌడర్ తీసుకుంటున్నాను. ఇది ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకున్న తర్వాత బ్రెడ్ పొడిలా అవుతుంది. ఇలా అయినప్పుడు మనం ఇలా చేత్తో తీసుకొని ఇలా ముద్ద చేసామనుకోండి, ఇలా ఉండాలి ఈ కన్సిస్టెన్సీలో. సో ఇలా అయ్యేంత వరకు మనం చేసేసి ఈ బ్రెడ్ పొడిలా అయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం ఈ పిండిని. ఇప్పుడైతే మనం గ్యాస్ మీద ఒక బాండిల్ని పెట్టుకొని చక్కెర సిరప్ అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. సో ఈ చక్కెర సిరప్ కోసం నేను ఈ బౌల్తో మూడు బౌల్స్ చక్కెర వేస్తున్నాను. అదే బౌల్తో రెండు బౌళ్ళు వాటర్ పోసుకోవాలన్నమాట మన ఈ సిరప్కి. ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిన విధంగా చక్కెర సిరప్ కరుగుతూ ఉన్నప్పుడే ఇక్కడైతే నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ నెయ్యిని వేసేసుకుంటున్నాను. నాకు ఈ సిరప్ లో ఉడికేటప్పుడే వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అందుకనే నేనైతే ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ నెయ్యి తీసుకొని ఇందులోకి వేసి షుగర్ సిరప్ తో పాటే కలిపేస్తున్నాను అనమాట. ఇందులోకి ఎంత నెయ్యి ఎక్కువ వేస్తే మన మైసూర్ పాక్ అనేది అంత సాఫ్ట్గా వస్తుందండి. పంచదార ఎంత వేసుకోవాలని మీకు డౌట్ రావచ్చండి. నేను అదే కప్పుతో ఒక కప్పు పాలపిండి తీసుకున్నాను కదా, అదే కప్పుతో మూడు కప్పుల షుగర్ అయితే సరిపోతుంది అనమాట. మన చక్కెర పాకం ఓ తీగ పాకం రాగానే, అంటే ఇలా జస్ట్ అతుక్కుంటే చాలండి, తీగ పాకం రావాల్సిన అవసరం లేదనమాట. పక్కన కలిపి పెట్టుకున్న ఈ పాల పౌడర్ ఉంది కదండి, సో ఈ పాల పౌడర్ని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలండి. కంటిన్యూస్ గా కలిపే ఉండాలి ఇక్కడ, లేదంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది, అడుగంటే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో జాగ్రత్తగా ఇప్పుడు ఈ పాల పౌడర్ని వేసిన తర్వాత ఓన్లీ ఫ్లేమ్ని లో టు మీడియంలోకి టర్న్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుతూ ఉండి ఉండలు లేకుండా మనమైతే కలుపుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండలు లేకుండా బాగా కలిపేసుకున్న తర్వాత యాక్చువల్గా పాకంలోకే కొంచెం నిమ్మరసం వేసుకోవాలండి. అది నేను లేట్గా వేస్తున్నాను. సో పాకంలోకి వేయకపోయినా కూడా ఇప్పుడు కలిపేటప్పుడు పాల పౌడర్ వేసాక కూడా ఒక నిమ్మబద్ద రసం వేసేస్తే సరిపోతుంది, నిమ్మరసం. ఈ నిమ్మరసం వేయడం వల్ల మైసూర్ పాకు చల్లారిన తర్వాత రవ్వ రవ్వగా మారకుండా ఉండడానికి అందుకనైతే మనం ఈ నిమ్మరసం వేస్తున్నాం. అంటే లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇది కలుపుతూ ఉన్నాం అనుకోండి, ఈ పాల పౌడర్ని కొద్దిగా చిక్కగా పడుతుంది అనమాట. ఉండలు లేకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. సో కలపడం ఆపేశారంటే తొందరగా అడుగంటే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో అందుకని ఇలా కలుపుతూనే ఉండండి. ఒక పది నుంచి పదహైదు నిమిషాలు టైం పట్టచ్చు మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి. మీరు కలుపుతూ ఉన్నప్పుడే నెయ్యి ఎక్కువగా వేసుకోవాలి. ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నెయ్యి అయితే ఇందులోకి వేసుకోవాలండి. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత అయితే గ్యాస్ ఆపేసుకోవాలి. మన మైసూర్ పాక్కి ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇంకా గ్యాస్ ఆపేసేసి ఒక వెడల్పాటి గిన్నె కానీ ఇలా ఏదైనా చిన్న బౌల్ కానీ తీసుకొని ఫుల్గా నెయ్యి కానీ నూనె కానీ ఇలా మన గిన్నెకి కానీ, నేనైతే ప్లేట్ తీసుకున్నాను, ఇక్కడ గిన్నె తీసుకున్నాను కానీ బౌల్ మళ్ళీ లేటర్ లేటర్గా నేనైతే గిన్నె తీసుకున్నాను, వెడల్పాటి గిన్నె అయితే. సో ఈ చిన్న గిన్నె అయితే కంజెస్టెడ్గా అనిపిస్తుంది కదా మనకి, సో ఆరిన తర్వాత కట్ చేసుకోవడానికి అంతా, అందుకని ఒక వెడల్పాటి గిన్నె లేదా ప్లేట్ తీసుకోండి. మనకి మైసూర్ పాకు పాకం కరెక్ట్గా వచ్చిందా లేదా అని మనం చూడడానికి అయితే ఒక గిన్నెలో నీళ్ళని మనం మైసూర్ పాక్ కన్సిస్టెన్సీ ఇందులో ఈ నీళ్ళలోకి వేసేసి ఇప్పుడు మనం ముద్ద కట్టామనుకోండి, ముద్దకు వచ్చింది అనుకోండి పర్ఫెక్ట్గా మనకైతే ఈ పాకం వచ్చేసినట్టు మైసూర్ పాక్ పాకం. సో అప్పుడు మనం గ్యాస్ ఆపేసొచ్చు అనమాట. సో చూడండి ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం నీళ్ళలోకి వేసి పాకాన్ని ముద్ద కట్టడానికి ఇట్లా బాల్లాగా చేయడానికి ట్రై చేస్తే మనకి ఇలా బాల్లాగా ముద్దలాగా రావాలన్నమాట. అప్పుడు మనకి పాకం కరెక్ట్గా వచ్చినట్టు. అప్పుడు గ్యాస్ ఆపేసి ఒక పాత్ర కానీ ఒక ప్లేట్కి కానీ మనం బాగా నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసి దీన్ని దాంట్లోకి పోసేయడమే అనమాట. ఇలా ఒక వెడల్పాటి ప్లేట్లోకి అయితే పోసేసి పోసేసిన తర్వాత అంతా ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసేసి కొద్దిగా ఒక పది నిమిషాలు ఆరిందనుకోండి, ఇలా మన మైసూర్ పాక్ ప్లేట్లో వేసుకొని ఐదు నిమిషాల తర్వాత ఇలా చక్కగా మనకు కావాల్సిన షేప్లో అయితే ముందుగానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఒక ముప్పై నిమిషాలు ఆరిందనుకోండి, ముప్పై నిమిషాల తర్వాత మన టేస్టీ టేస్టీ మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోతుంది. సో చాలా బాగుంటుందండి ఈ పద్ధతిలో చేస్తే. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చూసారా ఎంత సాఫ్ట్, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చూడండి ఎంత జ్యూసీగా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఈ దీపావళికి ఈ మైసూర్ పాక్ రెసిపీ ట్రై చేయండి, ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళు అప్రిషియేషన్స్ పొందాల్సిందే. So thank you so much for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం అయితే ఇస్మార్ట్ ముత్తూస్ కిచెన్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for.